పిఠాపురంలో అపోలో ఆసుపత్రి ఏర్పాటుకు తొలి అడుగు పడింది. పిఠాపురాన్ని ఎవ్వరూ ఊహించిన విధంగా అభివృద్ధి చేస్తామని ఎన్నికల ప్రచారంలో పవన్ వాగ్దానం చేశారు. దానికి అనుగుణంగా రామ్ చరణ్ ఉపాసన దంపతులు ముందుకొచ్చారు. బాబాయ్ పవన్ చేసిన వాగ్దానం అబ్బాయి రామ్ చరణ్ భుజానికెత్తుకున్నారు. ఆసుపత్రి నిర్మాణం కోసం ఇప్పటికే ఇక్కడ పది ఎకరాల భూమి కొనుగోలు చేశారు. పిఠాపురం ప్రజలకు అత్యంత అధునాతనమైన వైద్య సేవలు అందేలా ఈ ఆసుపత్రి నిర్మాణం జరగబోతోంది. పవన్ను గెలిపించిన పిఠాపురంలో మల్టీ స్పెషాలిటీ హంగులతో అపోలో నిర్మించబోతున్నట్టుగా సమాచారం. పవన్ కళ్యాణ్కు రామ్ చరణ్ ఇచ్చిన మాట ప్రకారం త్వరలో పిఠాపురంలో అపోలో ఆసుపత్రి నిర్మించబోతున్నారనేది సమాచారం. పిఠాపురానికి అపోలో ఆసుపత్రి రాబోతుందని తెలియగానే పవన్ ఫ్యాన్స్ తమ ఆనందం సోషల్ మీడియాలో పంచుకుంటున్నారు. సమాచారం ఇచ్చేందుకు మా A P input editor T V Rao join అవుతున్నారు. టీవీ రావు, ఎప్పుడైతే జనసేన అధినేత పిఠాపురం నుంచి పోటీ చేస్తానని ప్రకటించినప్పటి నుంచే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనేది ఎంత బ్రాండ్లా మారిపోయిందో, ఏ స్థాయిలో దానికి ప్రచారం వచ్చిందో ఇప్పటికీ కూడా కంటిన్యూ అవుతుందో చూస్తూనే ఉన్నాం. తాజాగా ఇప్పుడు పిఠాపురంలో అభివృద్ధి అనేది ఏ ఎంత వేగంగా జరుగుతున్నది కూడా ఒకవైపు కనిపిస్తూనే ఉంది. మరోవైపు తాజాగా రామ్ చరణ్ ఉపాసన దంపతులు అపోలో ఆసుపత్రి నిర్మాణానికి సంబంధించి కూడా అంటే ఎప్పుడు లోపు ఉండొచ్చు, అసలు ఏంటి దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
సతీష్, ఎన్నికల సందర్భంగా పిఠాపురం అనేది స్టేట్లోనే ఒక బ్రాండ్గా మారిపోయినటువంటి పరిస్థితి. ఆ పిఠాపురం నుంచి పోటీ చేస్తుంది ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ అని తేలడంతో అసలు పిఠాపురం చుట్టూతే రాష్ట్ర వ్యాప్తంగా కన్నేసింది కూడా. రాజకీయాలు మొత్తం రాష్ట్రం వ్యాప్తంగా పిఠాపురం వైపే చూసింది. సాధారణంగా జగన్మోహన్ రెడ్డి పులివెందుల, అలాగే కుప్పం చంద్రబాబు నాయుడు, హిందూపురం బాలకృష్ణ, మంగళగిరి లోకేష్, ఈ విధంగా చూస్తే ఈ యొక్క ప్రాంతాలకు ఉన్నటువంటి ప్రాధాన్యత అందరూ ఊహించిందే. కానీ అనూహ్యంగా తెరపైకి పిఠాపురం అనేటటువంటి నియోజకవర్గం కూడా వచ్చింది. ఆ నియోజకవర్గం పవన్ కళ్యాణ్ రూపంలో ఆ నియోజకవర్గం ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనంగా మారింది. రాష్ట్రంలో అందరూ తెలుసుకోవడమే కాదు, దేశవ్యాప్తంగా పిఠాపురం నుంచి ఒక స్టార్ హీరో పవన్ కళ్యాణ్ ప్రజాసేవకుడిగా ఎన్ని తొలిసారిగా ఎన్నికైన విషయం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఢిల్లీ పెద్దలు కూడా దీని గురించి ఆలోచించినటువంటి పరిస్థితి అయింది. అయితే పవన్ కళ్యాణ్కు తోడుగా ప్రచారం నిర్వహించేందుకు వచ్చినటువంటి కుటుంబ సభ్యుల్లో బాబాయిగా ఏదైతే రామ్ చరణ్ ఇక్కడికి వచ్చినప్పుడు చాలా వాగ్దానాలు, అదే పవన్ కళ్యాణ్ కూడా అది ఇది చేస్తానని కాదు, కానీ పిఠాపురానికి ఒక మహర్దశ కల్పిస్తాం, పిఠాపురంలో అభివృద్ధి అంటే ఎలా ఉంటుందో నిరూపిస్తామని పవన్ కళ్యాణ్ మాత్రం చెప్పడం జరిగింది. మరి అందుకు అనుగుణంగా ఇక్కడ పవన్ కళ్యాణ్ మాటలకు బాసటనిచ్చే విధంగా ఏదైతే రామ్ చరణ్ కూడా అదేవిధంగా ఇక్కడ ఆసుపత్రి నిర్మిస్తామని ప్రకటించడం జరిగింది. మరి అన్నంత విధంగానే ఎన్నికలు ముగిసి దాదాపు రెండు నెలలు గడిచి గడవక ముందే ఇప్పుడు ఆ యొక్క పిఠాపురం ప్రాంతంలో పవన్ రామ్ చరణ్ పది ఎకరాల భూమి కూడా కొన్నారు. ఈ పది ఎకరాల భూమి కొనడంతో పాటుగా అక్కడ ఒక భారీ ఎత్తున ఒక సూపర్ స్పెషాలిటీ అపోలో ఆసుపత్రిని కూడా నిర్మిస్తామనేటటువంటిది ఇప్పుడు అక్కడ పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది కూడా. ఇప్పుడు సాధారణంగా చిరంజీవి ఇప్పటికే బ్లడ్ బ్యాంక్, I bank అనే దాని మీద చాలా వరకు కసరత్తు దాదాపుగా రెండు దశాబ్దాలుగా ఈ రెండు సంస్థలు ఏదైతే బ్లడ్ బ్యాంక్ గురించి కానీ I bank కానీ వేల లక్షలాది మందికి రక్తదానం సరఫరా చేయటం, అలాగే ఇటువైపు వేలాది మందికి నేత్రదానం చేయటం, ఇటువంటి బృహత్తర కార్యక్రమాలు రాష్ట్రంలో కని విని ఎరుగని రీతిలో, అలాగే రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క సేవలు, ఈ యొక్క సంస్థల సేవలు చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ కింద నడిచేటువంటి ఈ సంస్థలు అద్భుతమైన పనితీరుతో ముందుకు వెళుతున్నాయి. ప్రజల్లో ఒక పాజిటివ్ వైబ్రిటీ అనేటటువంటిది ఈ యొక్క యాక్టివిటీస్ ద్వారా మెగా ఫ్యామిలీ ఆ మొత్తం కూడా ప్రజలకు తెలియజేస్తుంది. మరి అదేవిధంగా ఇప్పుడు ఏదైతే తండ్రి నడిచిన బాటలోనే కుమారుడు కూడా, అంటే రామ్ చరణ్ అలాగే ఉపాసన దంపతులు ఇప్పుడు పిఠాపురంలో పది ఎకరాల భూమి కొనుగోలు చేశారు. మరి అక్కడ ఒక అపోలో ఆసుపత్రి పెట్టి అక్కడ సేవలు అందించడం అంటే సాధారణంగా సేవలు వైద్య వైద్య సేవలు అంటే కనుక ఏదో ఒక ప్రైవేట్ ఆసుపత్రి నిర్మించేసి అందరితో పాటుగా ఏదో గవర్నమెంట్ వైద్య సేవలు అందిస్తారని అందరూ భావించారు తొలుత. అయితే ఇప్పుడు తాజాగా రామ్ చరణ్ అక్కడ పది ఎకరాల భూమి కొనడం అనేటటువంటిది ఇప్పుడు పెద్ద ఎత్తున సంచలనంగా మారింది. మరి ఈ భూమి కొన్న తర్వాత ఇక్కడ ఈ భూమి కొన్న తర్వాత కొన్నక ముందు కూడా ఏదైతే రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ ఒక ఎమ్మెల్యేగా అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో నమ్మకం అయితేనేమి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు కనీసం పదిహేను వేలు పదిహేను లక్షలు ఇరవై లక్షలు ఉన్నటువంటి ఎకరా భూమి ఈ రోజున కోటి రూపాయలు పలుకుతుందంటే అది ఒక పవన్ కళ్యాణ్ బ్రాండ్గానే అక్కడ అందరూ కూడా గుర్తిస్తున్నారు. మరి అందుకు అనుగుణంగానే ఇప్పుడు తాజా ప్రకటన కూడా ఏదైతే రవణ రవణం స్వామినాయుడు, ఏదైతే Chiranjeevi charitable trust general manager Ravanam Swaminaidu ఒక ఇంటర్వ్యూలో ఈ విషయాన్ని బహిర్గతం చేశారు. ఈ బహిర్గతం చేసిన దగ్గర నుంచి కూడా ఒక పిఠాపురానికి మహర్దశ పట్టింది అనేటటువంటిది నిజంగా వాస్తవమే అనేటటువంటిది కూడా అందరి నోట వినిపిస్తున్నటువంటి మాట. మరి ఇందుకు సంబంధించి పిఠాపురంలో ఇప్పటికే తొలి అడుగులు పడ్డాయి. ఎన్నికల సందర్భంలో మెగా కుటుంబం నుంచి చిరంజీవి రామ్ చరణ్ దంపతులతో పాటుగా ఏదైతే సాయి ధర్మ్ తేజ్ ఇంకా అందరూ కూడా నాగబాబు వీరందరూ కూడా వచ్చినప్పుడు అనేకమైన వాగ్దానాలు చేశారు. వాగ్దానాల్లో తొలి అడుగు పడింది. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ చేసేటటువంటి సేవలు ఎటువంటివి అంటానికి ఇదొక తొలి నిదర్శనంగా మనం చెప్పుకోవాలి. ఏది ఏమైనా వాగ్దానాలు చేసి వెనక్కి తగ్గటం కాకుండా ఏదైతే ఎన్నికల సమయంలో బాబాయ్ ఆనా అలాగే రామ్ చరణ్ అమలు అనేటటువంటి దిశగా ఇప్పుడు ఈ కార్యక్రమాలు శరపరంపర వేగంతో భవిష్యత్తులో మరింత ఊపందుకునేటటువంటి అవకాశం ఉంది. ఇంతేకాకుండా పరిశ్రమలు తీసుకురావటం అయితేనేమి, అక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ మారుమూల గ్రామాలకు అందించడం అయితేనేమి, వీటన్నింటికి కూడా చాలా వరకు ప్రభుత్వ నిధులు వచ్చినా కూడా అంతకు మించి సొంత నిధులను వెచ్చించైనా సరే ఈ పిఠాపురం ప్రాంతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దాలనేటటువంటి సంకల్పంతో పవన్ కళ్యాణ్ ఉన్నాడు. అందుకు అనుగుణంగానే ఈ అడుగులు పడుతున్నాయని మనం అనుకోవచ్చు. Satish.
Right, thank you T V Rao.